వేపపువ్వు రసం. కావలసినవి: ఎండబెట్టిన వేపపువ్వు అర టేబుల్ స్పూన్, చింతపండు నిమ్మకాయంత, పసుపు అర చెంచా, ఉడికించిన కందిపప్పు పావు కప్పు, ఉప్పు రుచికి తగినంత, ఇంగువ పావు చెంచా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు చొప్పున, కరివేపాకు ఒక రెబ్బ, కొత్తిమీర తరుగు చారెడు, నెయ్యి రెండు చెంచాలు, ఆవాలు, జీలకర్ర అర చెంచా చొప్పున. తయారీ: చింతపండు గుజ్జులో ఉడికించిన కందిపప్పు, అర లీటర్ నీళ్లు, సగానికి చీల్చిన పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, ఇంగువ, కరివేపాకు వేసి ఉడికించాలి. చివర్లో కొత్తిమీర తరుగు వేసి దించేయాలి. కడాయిలో నెయ్యి వేడయ్యాక ఆవాలు, అవి చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర, ఎండుమిర్చిలతో తాలింపు వేయాలి. అదే కడాయిలో వేపపువ్వును దోరగా వేయించి దాన్ని కూడా రసంలో కలిపితే ఆరోగ్యకరమైన వేపపువ్వు రసం సిద్ధం.